అందరికీ నమస్తే. ప్రస్తుతం vijayawadaలో ఉన్నటువంటి మొగల్రాజపురం అమ్మవారి ఆలయానికి వెళుతున్నాము. vijayawadaలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయము మామూలుగా kanakadurgamma అమ్మవారి ఆలయం అందరికీ తెలిసిందే. కానీ చాలా తక్కువ మందికి తెలిసినటువంటి ఆలయము మొగల్రాజపురం దుర్గాభవాని అమ్మవారి ఆలయము. అమ్మవారి పుట్టినిల్లు అని చెప్తూ ఉంటారు. అంటే అమ్మవారు మొదటగా ఇక్కడ వెలిసినదని, తర్వాత భక్తులకి సౌకర్యంగా ఉండే విధంగా, అంటే కృష్ణానది ఇక్కడ దూరంగా ఉండడం వలన కృష్ణానదికి దగ్గరలో వెలవడం జరిగింది. vijayawada మొగల్రాజపురంలో అమ్మవారి పుట్టినిల్లు అయినటువంటి ధనకొండ మాత్రమే కాకుండా మొగల్రాజపురం గుహలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. ఈసారి ఆ యొక్క గుహల్ని చూద్దాం. ప్రస్తుతం అయితే గుహను కాకుండా కొండ, ధనకొండని చూద్దాం. భద్రాచలంలో ఉన్న కొండ భద్రగిరి కొండ అయినట్లుగా, అన్నవరంలో ఉన్న కొండ రత్నగిరి కొండ అయినట్లుగా, vijayawada మొగల్రాజపురంలో ఉన్న కొండ ధనకొండ అయినది. ఇక్కడ ఈ కొండ ధనకొండగా ఎలా మారింది అనే కథని ఈ దేవాలయ ప్రాంగణంలో స్థల చరిత్రను ఉంచారు. ఈ స్థల చరిత్రను మనం చెప్పుకుంటూ ఈ వీడియోని ముగిద్దాం. ఈ యొక్క ఆలయము గవర్నమెంట్ వారి ఆధీనంలో ఉందా లేదా ప్రైవేటుగా ఉందా అనేది అర్థం కాలేదు. భక్తులు చాలా తక్కువ సంఖ్యలో ఇక్కడ దర్శనానికి వస్తూ ఉంటారు. ఇక్కడ ఆలయానికి వెళ్ళేటటువంటి మార్గ మధ్యలో అమ్మవార్లు నవదుర్గల్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ సరస్వతి దేవి అని, అలాగే అన్నపూర్ణ దేవి అని, అలాగే గాయత్రి దేవి అని, ఇట్లా నవదుర్గల్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ యొక్క ఆలయంలో ఏర్పాటు చేసి ఉన్నటువంటి స్థల చరిత్ర ఆధారంగా మన యొక్క చరిత్రను చెప్పుకోవడం జరుగుతుంది. ఈ ఆలయంలో బోర్డు ఏర్పాటు చేస్తున్నారు ఆలయ చరిత్రకు సంబంధించి. ఆలయంలో ఏర్పాటు చేసి ఉన్నటువంటి స్థల చరిత్ర ఆధారంగా ఈ వీడియోని మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఆధ్యాత్మిక నగరంగా వెలజిల్లుతున్నటువంటి vijayawada పట్టణంలో చారిత్రాత్మక కలిగిన ఆలయాలలో ఒకటి శ్రీ దుర్గాభవాని ఆలయం. ఈ ఆలయము ఒకప్పుడు మొఘల్ రాజు, అంటే భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజులు మొఘల్ రాజులు ఉన్న ప్రదేశమైనటువంటి మొగల్రాజపురం ప్రాంతంలో కొండ మీద ఉన్న స్వయంభూ ఆలయము శ్రీ దుర్గాభవాని ఆలయము. ఈ ఆలయము గత చరిత్రలోకి వెళితే ఇంద్రకీలాద్రి కొండపైన శ్రీ కనకదుర్గ అమ్మవారు వెలయడానికి ముందే ఇక్కడ అమ్మవారు ఉన్నట్టుగా కొన్ని గాథలు ఉన్నాయి. దక్షిణార్ధ ఇలిదాకా మా అమామ దేఖాంగా ఉత్తరానికి వచ్చిందిరా అన్న గీతం ప్రకారంగా దుర్గమ్మ అమ్మవారు దక్షిణాది నుంచి కదిలి ఉత్తర దిక్కుకు వచ్చి vijayawadaలో మొగల్రాజపురం కొండపైన వెలిసింది. అదే రోజుల్లో ఒక గొల్లవాడు మేకలు గొర్రెలు తోలుకొని కొండపైకి ప్రాంతానికి వెళ్ళేవాడు. అయితే ఒకరోజు ఆ కొండ ప్రాంతాల్లో ఎక్కడో గజ్జల శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ శబ్దం ఎక్కడి నుంచి వినిపిస్తుందని కొండ పైభాగంలోనికి పరిసర ప్రాంతాల్లో వెతకసాగాడు. అప్పుడు ఓ సాధారణ స్త్రీ రూపంలో ఆమె గొల్లవాడికి కనబడి పిలిచి, నీకు మూడు బస్తాలు బంగారం ఇస్తున్నాను, ఇది పట్టుకొని వెళ్ళిపో, ఎటువంటి పరిస్థితుల్లో వెనక్కి తొంగి చూడకుండా వెళ్ళిపోవాలని ఆజ్ఞాపించింది.
అలాగేనని బంగారం తీసుకున్న గొల్లవాడు వెళుతూ వెళుతూ మూడో వంపు దగ్గరకు వచ్చి తొంగి చూడగా వెంటనే అక్కడ మాయమైపోయిందని చెప్పి అంటూ ఉంటారు. ఆనాటి నుంచి ఈ కొండను ధనకొండ అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. అంటే దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ అమ్మవారికి పూజలు జరుగుతున్నాయని స్థానికులు అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ కొండలలోనే వెలిసిన అమ్మవారి రూపం శ్రీచక్ర రూపంలో ఉంటుంది. శ్రీచక్రంలోనే చక్కగా కళ్ళు పాదాలు సైతం కొట్టొచ్చినట్టు కనబడుతూనే ఉంటాయి. ఎటువంటి దారి డొంక లేని ఈ ప్రదేశంలోకి వెళ్ళాలంటే చెట్టు చామలు పట్టుకొని అడుగులో అడుగు వేసుకుంటూ ఎక్కవలసిందే. అయితే ఇక్కడ దసరా పండగ సమయంలో ఈ చుట్టుపక్కల వారు జాతర నిర్వహిస్తూ ఉంటారు. ఆ సమయంలో మాత్రమే ఈ కొండ ఎక్కి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. నైవేద్యాలు వంటివి పెట్టి వచ్చేవారు ఆ యొక్క సమయంలో. ఆ తర్వాత తిరిగి మరలా సంవత్సరం వచ్చే దసరా పండక్కే తిరిగి కొండెక్కేవారు. ఈ ప్రాంతంలో ఇప్పటికీ ఆలయ పరిసర ప్రాంతాలలో గజ్జల శబ్దం వినిపిస్తూనే ఉంటుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారు ఎలవేల్పుగా కొలుస్తూ ఆదివారం శుక్రవారాలలో అధికంగా భక్తులు అమ్మవారికి పొంగళ్ళు నుండి నైవేద్యం సమర్పించుకుంటూ ఉంటారు. కొలిచిన వారికి కొంగు బంగారమై విలజిల్లుతున్న అమ్మవారి ఆలయాన్ని ఏదో రూపంలో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో స్థానికులు కొందరు కంకణం కట్టుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో దాదాపు ఏడు అడుగులు అమ్మవారి రూపంలో విగ్రహాన్ని ఇదే ప్రాంతంలో ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు ప్రారంభించారు. kanakadurgamma వెలిసి ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతం కన్నా ఇంకా ఎత్తైన శిఖరాగ్రంలో ఉన్న ఈ ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి తమ మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉంటారు. తిరుమలేశుని సన్నిధానానికి వెళ్ళాలంటే ఎన్ని వంపులు తిరుగుతూ వెళతారో అదే పద్ధతిలో దాదాపు ఎనిమిది వంపులు తిరుగుతూ వెళితే తొమ్మిదవ వంపులో అమ్మవారి సన్నిధానానికి చేరుకోగలుగుతాం. ఇక్కడ ఇన్ని వంపులు కలిగిన బాటను తయారు చేయడానికి స్థానిక పెద్దలు, యువకులు, భక్తులు రాత్రింబవళ్ళు కష్టపడి రహదారినే నిర్మించుకున్నారు. తాతలు ముత్తాతల కాలం నుంచి పూజలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే ఈ పూజలు ఒక శుక్రవారం తప్ప మిగిలిన రోజులు ఎవరు చేసేవారు కాదు. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఈ దారి ఏర్పాటు చేసుకున్నారు. పెళ్లి కాని వారు ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించి మనస్ఫూర్తిగా కోరుకుంటే తిరిగి వచ్చే సంవత్సరానికి వివాహం జరగడం, అలాగే గత కొన్ని సంవత్సరాలుగా వివిధ మోటారు వాహనాలు, భారీ వాహనాల రంగంలో డ్రైవర్లుగా వ్యాపారంలో ఇతర పనులు చేస్తున్న వారికి కనీసం ఎదుర్రాయి అయినా సరే తగలనటువంటి అటువంటి నిదర్శనాలు కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉన్నాయి. దుష్టశక్తులను చీల్చి చెండాడు ఈ తల్లిని కొలిచిన వారి ఇంట కష్టాలు ఉండవని చెబుతూ ఉంటారు.
ఆలయం దర్శనం వేళలు వచ్చేసి ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండున్నర వరకు, అలాగే ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు. నేను వెళ్ళే సమయానికి ఆలయం క్లోజ్ చేసి ఉన్నది. సాయంత్రం ఐదు గంటల దాకా వెయిట్ చేసి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. లోపల ఉన్నటువంటి శ్రీచక్రాన్ని చూడాలనుకుంటే గూగుల్లో సెర్చ్ చేసి మనం ఆ యొక్క అమ్మవారి శ్రీచక్రాన్ని చూడవచ్చు. ఇక్కడ గుడి కింద అమ్మవారు యొక్క శ్రీచక్రాన్ని చూసుకున్న తర్వాత పక్కనే మెట్లు మార్గం ఉంటుంది. ఆ మెట్లు మార్గం ద్వారా మనం పైకెక్కి మిగిలినటువంటి ఆలయ దర్శనాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.